హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. నేను ఊటీ టూర్కి వచ్చానండి 3 డేస్కి. మా కో సిస్టర్స్, మా ఆడపడుచులు అందరం కలిసి వచ్చాము. మొత్తం 5 మెంబర్స్ వచ్చాము. అయితే మేము రాత్రికి కాచిగూడ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి ఎక్కాము. మిడ్ నైట్ కోయంబత్తూర్ వచ్చేసరికి 1 అయిపోయింది. ఇక్కడ రెస్ట్ రూమ్స్లో స్టే చేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి క్యాబ్ వస్తుంది. ఈ లోపు మేము ఫ్రెష్ అవుదామని రెస్ట్ రూమ్, ఏసీ రూమ్ తీసుకున్నాము. చాలా చాలా నీట్గా ఉంది. ఈజీగా ఫ్రెష్ అవ్వడానికి ఉందన్నమాట. ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చి 3:30 అవుతుంది. మాకు 5 o'clock cab వస్తుంది. క్యాబ్లో మేము ఊటీ వెళ్తాం అన్నమాట. ఊటీ వెళ్ళిన తర్వాత మేము ఏమేం చేస్తాము ఏంటి అన్నది వీడియో తీస్తాను, కంపల్సరీ వాచ్ చేయండి. ఇదిగోండి మా గ్యాంగు, మా తోటి కోడలు, మా ఆడపడుచు, మా తోటి కోడలు అంటే అక్క, ఈమె కూడా వదిన. మేమంతా కలిసి ఊటీ వెళ్తున్నాము. ఇదిగోండి తినే బొమ్మలు చేసిన అక్క. ఊటీకి వచ్చేసాము. వ్యూ చూడండి. ఇక్కడ టీ ఫ్యాక్టరీకి వచ్చాము. అక్కడి నుంచి వ్యూ ఇదనమాట. చాలా కూల్గా ఉంది. లైట్గా వర్షం పడుతుంది. ఇది టీ ఫ్యాక్టరీ. దీంట్లోకి ఎంట్రన్స్కి 20 రూపీస్ టికెట్ ఉంటుంది. చూద్దాం లోపల ఏం చూపిస్తారు అన్నది. ఇదిగోండి టీ మ్యూజియం అని స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇలా టీ ఫ్యాక్టరీ ఎలా స్టార్ట్ అయింది, అసలు టీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అన్నది మొత్తం డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం ప్రాపర్గా చదువుకుంటూ మొత్తం తిరగచ్చు. ఇదిగోండి టీ ఆకులని ఇలా డ్రై చేస్తారు, ప్రాసెస్ అన్నమాట.
మీ అందరికి ఇప్పుడు చాయ్ పత్తి ఎలాగ తయారు చేస్తారంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మంచిగా వినండి. ఈ విదరింగ్ కప్లో ఆకులు ఉంది కదా, ఈ ఆకులని నిన్న తోటల నుంచి తెంపి వచ్చిన ఆకులండి. ఈ ఆకులని మెషిన్లో వేసేందుకు ముందుగా 30% మాయిశ్చర్ అంతా ఎండిపోవాలి. ఇది ఫస్ట్ స్టేజ్ విదరింగ్ ప్రాసెస్. అందుకే అక్కడ లాస్ట్లో పెద్ద బ్లోయర్ పెట్టింది. ఆ బ్లోయర్లో హాట్ ఎయిర్ కూడా వస్తుంది, కోల్డ్ ఎయిర్ రెండు కలిపి కింద నుంచి పైన వచ్చేసినప్పుడు 12 గంటల 30% మాయిశ్చర్ అంతా ఎండిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి తీసి అక్కడ ఒక పైప్ ఉంది, పైప్లో వేస్తే కింద రోటార్ వేన్ మెషిన్ కా పోయి మంచి మీకు ఏదేది కావాలి అది కొనుక్కోవచ్చు. నిదానంగా చూడండి.
ఇలా టీ లీవ్స్ని ఇలా పంపిస్తారండి. లైట్గా డ్రై అయిన తర్వాత ఇలా పంపించిన తర్వాత ఇది గ్రైండర్ అండి. టీ లీవ్స్ని ఇలా గ్రైండ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా గ్రైండ్ చేస్తూ మళ్ళీ డ్రయర్లోకి పంపిస్తుందండి. ఈ మిషన్ అనేది డ్రై చేస్తూ ఉంటుంది లీవ్స్ని, చూస్తున్నారు కదా. ఇలా డ్రై అయ్యి పౌడర్ అయిన తర్వాత ఇక్కడ ఫిల్టర్ అవుతాయండి. పౌడర్ కొంచెం ఫిల్టర్ చేసి మళ్ళీ ప్యాకింగ్కి పంపిస్తారనమాట. పౌడర్ అంటే వెళ్తుంది ప్యాకింగ్ అనమాట. ఇదంతా ప్యాకింగ్ అయిన తర్వాత బయట స్టాల్స్ ఉన్నాయండి.
టీ ఫ్యాక్టరీ బయట ఇలాగా మొత్తం all flavours of tea sale చేస్తున్నారు. మనం కావాలంటే కొనుక్కొని తీసుకెళ్ళవచ్చు అనమాట. చాక్లెట్ ఫ్లేవర్, ఇలాచీ ఫ్లేవర్, జింజర్ ఫ్లేవర్, అలా చాలా ఫ్లేవర్స్ అనమాట. ఒక స్టాల్ పెట్టేశారు, హ్యాపీగా కొనుక్కొని తీసుకెళ్ళచ్చు. టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది.
ఇలా టీ ఫ్యాక్టరీ తర్వాత మళ్ళీ చాక్లెట్ ఫ్యాక్టరీకి స్టార్ట్ అయ్యామండి. అక్కడ సీనరీస్ కానీ గ్రీనరీ కానీ ఎక్సలెంట్ ఉండే అండి. అసలు రెండు కళ్ళు సరిపోలేవు, అసలు చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ టీ గార్డెన్ ఉంటుంది కదండి, ఇంకా అక్కడ కొద్దిసేపు అట్లా ఎంజాయ్ చేసినామండి. ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ అసలు చాలా బాగుందండి. ఆ స్మెల్కే టీ తాగిన ఫీలింగ్ వచ్చిందండి అసలు నిజంగా చెప్పాలంటే. ఇంకా అక్కడ ఇలా ఎంజాయ్ చేసేసి మళ్ళీ చాక్లెట్ ఫ్యాక్టరీకి స్టార్ట్ అయిపోయామండి.
నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇది చూద్దాం ఇది లోపల ఏం చూపిస్తారన్నది.
ఇవే అండి చాక్లెట్స్ రెడీ అయ్యే మిషన్స్ అనమాట. ఇందులోనే మనకు చాక్లెట్స్ రెడీ అవుతాయి. సో ఇక్కడైతే 100 టైప్స్ ఆఫ్ వెరైటీస్ అండి చాక్లెట్స్ అయితే. అసలు చాక్లెట్ లవర్స్ అయితే అక్కడికి వెళ్ళారంటే ఇంకా రారండి. అన్ని వెరైటీస్ అన్ని ఫ్లేవర్స్లో ఉంటాయి. ఏవి కొనాలో అర్థం కాదండి. ప్రైజెస్ కూడా 120 నుంచి 600, 700, 1000 వరకు ఉన్నాయండి. 100 గ్రామ్స్ వచ్చేసి అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. స్మెల్ కూడా అదిరిపోతుందండి అక్కడ. ఇంకా అలా చాక్లెట్ ఫ్యాక్టరీ చూసుకుని వ్యూ పాయింట్కి వచ్చామండి. ఇక్కడ నుంచి ఊటీ సిటీ మొత్తం అండి. ఇది ఎంత బాగా కనిపిస్తుంది కదండి. చల్లగా అట్లా ఫాగ్ పడుతూ ఉందండి. ఇక్కడ మనకి కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయండి. జిప్ స్వింగ్ అని, జిప్ లైన్ అని, అలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చేసుకోవచ్చు. దీని తర్వాత రోజ్ గార్డెన్ వెళ్ళామండి.
గవర్నమెంట్ రోజ్ గార్డెన్ చూద్దాం లోపల ఏమేమి రోజెస్ ఉన్నాయో.
ఇదే అండి rose garden. Lakhs of varieties ఉన్నాయండి రోజెస్ అయితే. అసలు రెండు కళ్ళు సరిపోవండి.
చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా పూసాయో. గార్డెన్ అంతా రోజెసేనండి. రోజు ప్రపంచం అండి ఇదంతా, రోజ్ వరల్డ్.
నిజంగానే రోజ్ వరల్డ్ అండి అసలు. ఒక్కొక్క రోజ్ ఒక్కొక్క టైప్ ఉన్నాయండి, ల్యాక్స్ ఆఫ్ రోజెస్ అసలు. ఇక్కడ కూడా రోజ్ లవర్స్కి అయితే ఫుల్ ఏమంటారండి హ్యాపీనెస్ అసలు. ఇక్కడ ఈ గార్డెన్ చూస్తే చాలా బాగుందండి. దీని తర్వాత మేము బొటానికల్ గార్డెన్ వెళ్ళామండి.
తర్వాత ఇది ఊటీలోని బొటానికల్ గార్డెను. లోపలికి వెళ్ళబోతున్నాం, ఏమున్నాయి ఏంటి చూపిస్తా. బొటానికల్ గార్డెన్ ఇలా ఉంది, మొత్తం పార్క్ అన్నమాట. కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం అంతే వచ్చి అందరు చిల్ అవుతున్నారు ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది వెదర్ కూడా. ఎక్కడ చూసినా జనాలండి బాబు. ఇలా రకరకాల ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. పూలు, క్రోటాన్స్, షో ప్లాంట్స్,
ఇక్కడ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అండి అసలు. ఇండోర్ అవుట్డోర్ అండి. ఒక్కో ప్లాంట్ ఒక్కో రకంగా ఉందండి అసలు.
ఇలా రకరకాల show plants, flower plants, number of varieties ఉన్నాయండి. ఇదిగోండి అన్ని cactus, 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 number of cactus. అసలు కళ్ళు సరిపోవట్లేదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఫ్లవర్స్ అన్నీ.
నిజంగా అండి అసలు ల్యాక్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. ఒక్కో ప్లాంట్ ఒక్కో వెరైటీ అండి అసలు. కొన్ని ప్లాంట్స్ అయితే అవి ఫ్లవర్సా ప్లాంట్సా అర్థం కావట్లేదండి, అంత బాగున్నాయి అన్నమాట. అసలు నిజంగా చెప్తున్నాను కదా, రోజ్ కానీ ప్లాంట్స్ కానీ రోజ్ గార్డెన్ ఇవి కానీ ప్లాంట్స్ కానీ అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. దీని తర్వాత
హౌస్కి వచ్చాము. ఇక్కడ బోటింగ్ చేద్దామని చూద్దాం ఎలా బోటింగ్ చేస్తాం ఏంటి అన్నది వీడియో తీస్తాం. వర్షం పడుతుంది. ఇదిగోండి ఈ లేక్లోనే మేము బోటింగ్ చేయబోతున్నాము. మేము 5 మెంబర్స్ ఉన్నాం కదా. రోబోట్ అని ఉంది ఒక బోట్, అది ఎక్కుదామని చూస్తున్నాము. చూడండి ఇలా ఉందన్నమాట లేక్ వ్యూ అంతా.
ఇంకా అందరం ఇలా బోట్లో స్టెప్ ఇన్ అయిపోయామండి. ఇంకా స్టార్ట్ అయిపోతుందండి మా బోట్. ఇంక ఇలా స్టార్ట్ అయిపోయాము అందరము. ఇలా బోట్ ఎక్కగానే ఇంకా మా అక్క మంచి మంచి సాంగ్ పాడిందండి, వినండి ఒకసారి.
దాటిరిలా ఓయ్, ఇగో ఇప్పుడు ఇక్కడ సెల్ఫీలో.
విన్నారు కదండి సాంగ్, మా అక్క బాగా పాడారు కదా. ఇంకా అలా సాంగ్ వింటూ బోటింగ్ చేస్తున్నామండి. చిన్నగా వాన కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా హ్యాపీగా బోటింగ్ చేసుకున్నామండి. ఇంకా రూమ్కి రిటర్న్ అయిపోయామన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయామండి. ఇదే అండి మా రూమ్. చాలా లగ్జరీ రూమ్ ఇచ్చారండి మాకు. చాలా బాగుంది. మేము 5 మెంబర్స్ వెళ్ళాం కదా. ఇంకా హ్యాపీగా రూమ్లో టైర్డ్ అయిపోయామండి బాగా. మార్నింగ్ నుంచి మొత్తం జర్నీ చేసినాం కదండి. సో ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా రూమ్కి వెళ్ళి హాయిగా హ్యాపీగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా హ్యాపీగా రెస్ట్ తీసుకున్నామండి.